ప్రభు మనకు ఆయన స్వరాన్ని వినిపించకుండా మన బాధలో, కష్టాల్లో, దుఃఖంలో, వేదనలో, కృంగుదలలో, అవమానంలో మౌనంగా ఉండింటే బహుశా దినాన మనం ఇక్కడ ఉండమేమో. కనుక ఆయన మనతో మన అక్కడికి వెళ్ళి మాట్లాడుతూనే వచ్చినాడు. మనం పొరపాట్లు చేసినప్పుడు మాట్లాడాడు, బలహీనతలో ఉన్నప్పుడు మాట్లాడాడు, కృంగుదలలో ఉన్నప్పుడు మాట్లాడాడు. ఈ సర్వోన్నతుడు తన స్వరాన్ని వినిపింపచేసి మనల్ని ధైర్యపరిచి, ఆదరించి, కన్నీరు తుడిచి, గాయాలు కట్టి నడిపిస్తూ వచ్చిన. యెహోవా న్యాయం విధించువాడని నేను ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. మన యెహోవాకు అనేకమైన బిరుదులు, విశేషణములు వాడబడుతూ వచ్చినాయి. దాంట్లో ఒకటి ఇక్కడ వ్రాయబడింది, సర్వోన్నతుడైన యెహోవా, the most high lord. ఆయన ఉన్నతుడు మాత్రమే కాదు, సర్వోన్నతుడు. ఈ మాట కీర్తనలోనే కనీసం ముప్పై ఆరు సార్లు రాయబడింది, థర్టీ సిక్స్ టైమ్స్. ఆయన ఎలాగ సర్వోన్నతుడు, ఎందుకైనా సర్వోన్నతుడని ప్రస్తావించబడింది. ఒక ఐదు సందర్భాలు మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటి సర్వోన్నతుడనే మాట ఆదికాండం పద్నాలుగో అధ్యాయంలో మెల్కీసెదెకు అబ్రహాముకు రొట్టె రసం తీసుకుని వచ్చిన సందర్భంలో ప్రస్తావించబడింది. ఆయన సర్వోన్నతుని యాజకుడు అనే వాక్యము మనకు అక్కడ జ్ఞాపకం చేస్తుంది. భూమిని ఆకాశమును సృజించిన సర్వోన్నతుడగు దేవుడు అని గ్రంథస్థం చేయబడిన వాక్యము మనకు పరిచయం. కనుక మొదట ఆదికాండం పద్నాలుగు పద్దెనిమిదిలో ప్రస్తావించబడింది. మరియు షాలేము రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షరసమును తీసుకుని వచ్చును, అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. కనుక యాజక ధర్మాన్ని గురించి జ్ఞాపకం చేసేటప్పుడు మొదట సర్వోన్నతుడైన మాట ప్రస్తావించబడింది. కొత్త నిబంధనలో యేసుక్రీస్తునే ప్రధాన యాజకుని యొక్క యాగమును బట్టి ఆయన రక్తం ద్వారా కడగబడిన మనము రాజులైన యాజక సమూహముగాను, దేవుని సొత్తైన ప్రజలముగాను, ఆయన స్వాస్థ్యముగాను, జనముగాను చేయబడ్డాం. ఇది భాగ్యము, ఇది ఆధిక్యత. ఆ కారణాన అక్కడ ఆరాధన బల్ల పద్నాలుగో అధ్యాయంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అదే ఇప్పుడు కొత్త నిబంధనలో ఇంకా స్పష్టంగా, ఇంకా వివరంగా చెప్పబడిందన్న సంగతి మనం ఎరుగుదాం. కీర్తనల్లో దాదాపు ముప్పై ఆరు సార్లు కనీసం ఈ సర్వోన్నతుడు, మోస్ట్ హై అనే మాట ప్రస్తావించబడింది. దాంట్లో ఐదు విషయాలు మాత్రమే మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటిది ఇరవై ఒకటి ఏడు, Psalm twenty one verse seven, ఇరవై ఒకటో కీర్తన ఏడవ వచనం. ఏలైనగా రాజు యెహోవా యందు నమ్మికించున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచు. మొదటిది సర్వోన్నతుని కృప, ఇంగ్లీష్ బైబిల్లో మర్సీ, కనికరము అని చెప్పబడింది. కనుక grace of the most high, ఆ సర్వోన్నతుడు కృప యేసుక్రీస్తు ప్రభువే. అందుకే కొత్త నిబంధనలో రాయబడింది, సమస్త మనుషులకు రక్షణకరమైన దేవుని కృప ప్రత్యక్షమైనప్పుడు కృపా సత్య సంపూర్ణుడుగా ఆయన మన మధ్య శరీరాకారాన్ని దిగివచ్చింది. కృపామయుడు ఆయన పేరు. కృపలో ఐశ్వర్యవంతుడు, rich in grace, rich in mercy, కనికరములో ఐశ్వర్యవంతుడు, కృపలో ఐశ్వర్యవంతుడు, సమస్తమును చూపించుటలో ఐశ్వర్యవంతుడు, పాపమును క్షమించి కడిగి పరిశుద్ధపరిచి ఒక పాపిని పరలోకం వైపు ఆకర్షించుటలో ఐశ్వర్యవంతుడు. ఒకవేళ ఎవరైనా ధనముంటే ఇప్పుడు భోజనం పెట్టవచ్చు, బట్టలు ఇవ్వచ్చు, ఆసుపత్రి ఖర్చులు ఇవ్వచ్చు, భౌతికమైన సహాయాలు చేయొచ్చు. ఏ మనుష్యుడు ఐశ్వర్యవంతుడు మనిషిని యొక్క పాపాన్ని తీసివేయలేడు. ఏ ధనవంతుడు తన ఐశ్వర్యం ద్వారా మనిషి చనిపోయిన వాడిని తిరిగి లేపలేడు. ఏ ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం ద్వారా పాపైన మానవుని పరలోకంలో ప్రవేశింప చేయలేడు. ఒక్కడే, ఆయన పేరే మహాదేవుడు యేసుక్రీస్తు ప్రభు. కాలము సంపూర్ణమైనప్పుడు పైనుండి భూమి మీదకి మానవాకారాన్ని దిగివచ్చి మనుషులందరి పాపముల కొరకై శిలువ మీదకి వెళ్ళాడు. ఆయన శిలువ యాగము గావించినాడు. యెషయా యాభై మూడులో చెప్పబడింది, అతడు వ్యసనాక్రాంతుడుగా చేయబడ్డాడు, వికారుడుగా మార్చబడ్డాడు, స్వరూపమైన సొగసైన లేనివాడిగా చేయబడ్డాడు. ఆయన గాయపరచబడ్డాడు, దూషించబడి బదులు దూషించలేదు, అవమానపరచబడ్డాడు. అన్ని మౌనముగా సిలువలో సహించి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన లేఖనాల ప్రకారం తిరిగి లేచి మహామహుని కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. ఇట్టి కృపామయుడైన యేసు సర్వోన్నతుడై ఉండి పాపములో పడి చెడిన మానవులమైన మన విషయమై ఆ కృప వెల్లడి చేయుట కొరకై కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడే మానవుడిగా భూమి మీద ఉద్భవించినాడు. అదే క్రీస్తు ప్రేమ, అదే శిలువ ప్రేమ, అదే పరలోక ప్రేమ, అదే దైవ ప్రేమ, అదే పాపిని ప్రేమించిన ప్రేమ, అదే పాపికి ఆధారమైన ప్రేమ, అదే పాపి శరణుజొచ్చే ప్రేమ, అదే పాపి జీవితాన్ని మార్చివేసిన ప్రేమ, అదే నిరీక్షణకు ఆస్పదమైన ప్రేమ, అదే మనిషినికి ఆధారమైన ప్రేమ, అదే యేసు ప్రేమ. రెండవది ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనం, Psalm eighty two verse six. ఎనభై రెండవ కీర్తన ఆరవ వచనం, Psalm eighty two verse six. మీరు దైవములనియు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేను సెలవిచ్చుచున్నాను. మొదటిది grace of the most high. రెండవది children, sons of the most high, సర్వోన్నతుని కుమారులు. తెలుగు బైబిల్లో మూల భాషలో సర్వోన్నతుని పిల్లలు అంటే కుమారులు కుమార్తెలు అందరు దాంట్లో కలుస్తున్నారు. మామూలుగా దైవికంగా చెప్పాలంటే గాడ్ హ్యాస్ నో జెండర్, అంటే దేవుడికి మనుషుల విషయంలో స్త్రీ పురుషులు అని ఏమీ భేదము లేదు. ఆయన అందరూ ఆయన పోలికలో చేయబడ్డారు. ఆయన భౌతికమైన నిర్మాణాన్ని బట్టి స్త్రీనిగాను పురుషునిగాను ఆయనే చేశాడు. అది ఆయన సంకల్పం, అది ఆయన ఏర్పాటు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు యందు విశ్వాసం ఉంచడం ద్వారా యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చెప్పబడినట్లు ఎందరైతే తన్ను అంగీకరించుదురో వారందరూ దేవుని పిల్లలగుటకు దేవుని పిల్లలు అని అక్కడ రాయబడింది. ఇందాక మనం చదివిన కీర్తనలో children of the most high, సర్వోన్నతుని పిల్లలు అని రాయబడింది. కనుక మన భూ సంబంధమైన సాతాను పిల్లలుగా ఉంటుంది, అబద్ధికుని పిల్లలుగా ఉంటుంది, మోసగించే వాని యొక్క పిల్లలుగా, లోకాధికారి యొక్క పిల్లలుగా ఉంటుంది. అలాంటి పిల్లలైన మనల్ని యేసు రక్తం ద్వారా కడిగి పరిశుద్ధపరిచి ఇప్పుడు సర్వోన్నతిని పిల్లలుగా మనల్ని చేసినాడు. పిల్లలైతే ఏంటి? రోమపత్రికలో రాశారు, if you are children you are heirs. పిల్లలైతే వారసులు. ఎవరికి వారసులు? దేవునికి వారసులు. We are the inheritance. దేవునికి స్వాస్థ్యము, దేవుని భాగములో మనం పాలు పొందే భాగ్యములోనికి తీసుకురాబడ్డా. తల్లిదండ్రుల గురించి మాట్లాడే హక్కు పిల్లలకే ఉంటుంది, వాళ్ళ ఆస్తి పిల్లలకే ఉంటుంది, అలాగే చూసే బాధ్యత కూడా పిల్లలకు ఉంటుంది. అది వేరే విషయం. కానీ పిల్లలకి సంబంధించి తల్లిదండ్రులు, తల్లిదండ్రులకు సంబంధించి పిల్లలు, ఆ బాండింగ్ చాలా ప్రత్యేకమైంది.
యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా మనకు కలిగిన బాండింగ్ కూడా అలాంటిదే. అందుకే రోమా ఎనిమిది పద్నాలుగులో రాయబడింది, ఎందరు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులు, బ్రాకెట్లో కుమార్తెలు, దేవుని పిల్లలు, చిల్డ్రన్ ఆఫ్ గాడ్. కనుక దేవుని పిల్లలు దేవుని ఆత్మ ద్వారా నడిపించబడతారు. సైతాను పిల్లలు సైతాన్ ఆత్మ ద్వారా నడిపించబడతారు. మనం నడిపించబడటానికి పరిశుద్ధాత్మ దేవుణ్ణి, ఆదరణకర్తను మన కొరకై పంపించినాడు. మనం రక్షణ పొందిన తర్వాత ఆయన మనలో ప్రవేశించి మనల్ని నావిగేట్ చేస్తూ ఏది సరైన మార్గం, ఏది సరైన త్రోవ అని నడిపించి ఇంతవరకు సహాయం చేసినాడు. మనం దేవుని పిల్లలము, దేవుని వారసులము. సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించేదను. ఆయన సర్వోన్నతుడు. మూడవది కీర్తనలు నలభై ఆరు నాలుగు, Psalm forty six verse four. నలభై ఆరవ కీర్తన నాలుగవ వచనం. కీర్తన నలభై ఆరు నాలుగవ వచనం. ఒక నది కలదు, దాని కాలువలో దేవుని పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచున్నవి. ఈ సర్వోన్నతుడు మనల్ని తన మందిరంలోనికి తీసుకుని వచ్చినాడు. ఆ మందిరం పేరు ఇక్కడ రాసినారు, సర్వోన్నతిని మందిరము, house of the most high God. ఈ సర్వోన్నతిని ఇంట్లోకి మనం రాణిస్తారా? మామూలుగా లోకంలోనే ఒక ఆఫీసర్ ఇంట్లోకి మనం రావ వెళ్ళాలంటే దానికి చాలా పెద్ద తతంగం ఉంటుంది. బయట విజిటింగ్ అవర్స్ అని ఒక బోర్డు పెట్టింటారు, నో అడ్మిషన్ వితౌట్ పర్మిషన్ అని ఇంకో బోర్డు పెట్టింటారు, అనుమతి లేనిదే లోపలికి ప్రవేశించకూడదని, ప్రవేశించిన వారు శిక్షార్హులని ఇంకా కొన్ని చోట్ల బోర్డులు పెట్టింటారు. ఒక అధికారిని కలవాలన్నా, రాజకీయ నాయకుడిని కలవాలన్నా ఎంతో శ్రమతో కూడిన పని. అయితే దేవుడు తన ఇంట్లోనికి మనల్ని ఆయనే తోడుకొని వచ్చినాడు. ఆయన ఇల్లంతా మహిమగలది ఇల్లు భూమి మీద ఎవరిది లేదు. No house can ever be compare to the house of the most high. ఈ సర్వోన్నతుడైన దేవుని ఇంటికి ఏ ఇంటిని పోల్చలేము, అసలు పోలిక దగ్గర కూడా రాదు. అలాంటి ఇంటిలోనికి ఆయన మనల్ని తోడుకొని వచ్చినాడు. అది ఆయన నివాసం ఉండే ఇల్లు, అది ఆయన కట్టే ఇల్లు, అది ఆయన శిల్పి నిర్మాణకుడైన ఇల్లు, అది ఆయన బాగు చేసే ఇల్లు, అది ఆయన వల్ల అయిన ఇల్లు. ఆ ఇల్లే దేవుని మందిరం. అందుకే ఆయన మనల్ని ఆకర్షిస్తాడు. ఎక్కడికి? ఇంటిలోనికి. మీ అందరికీ తెలుసు కదా, మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో తూర్పు దేశపు జ్ఞానులు ఆయన ఆరాధించడానికి వచ్చినారు. గొర్రెల కాపర్లైతే పశువుల తొట్టెలో ఉన్న యేసును ఆరాధించినారు. జ్ఞానులైతే యేసుక్రీస్తు ప్రభు వారు పశువుల తొట్టిలో ఉన్నప్పుడు రాలేదు, ఆయన ఇంటిలో ఉన్నప్పుడు వచ్చినారు. ఆ రెండేళ్లలో ఇల్లు కట్టేశారా?
యోసేపు మరియమ్మలు అంత డబ్బులు వచ్చేసాయా? వాళ్ళు నిండు గర్భవతిగా ఉన్నప్పుడు మరియమ్మ అదే ప్రాంతంలోనికి వెళితే, అదే బెత్లెహేంలోనికి వెళితే స్థలం దొరకలేదు, స్థలం లేదన్నారు. తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి పశువుల తొట్టులో పరుండబెట్టింది. రెండేళ్లు కాకమునిపే మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో ఇంటిలో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వెళ్ళి, ఆ ఇల్లు యేసుప్రభు ఉన్న ఇల్లు ఎవరు కట్టించారు? బంధువులు ఇచ్చారా? నాకు తెలిసి వీళ్ళు మాత్రం కట్టించుకున్నారు, ఎందుకంటే వీళ్ళు చాలా పేదలు కదా, అంత లేదు కదా ఆ దినాల్లో. ఇప్పుడు మా దగ్గర బ్యాంక్ లోన్ తీసుకునేంత కూడా లేదు. కనుక బహుశా ఎవరైనా వాళ్ళ బంధువులు ఉన్నారేమో, యోసేపు బంధువులు కానీ మరియమ్మ గారి బంధువులు కానీ, ఏదో ఇప్పుడే కానిపోయారు కదా, వచ్చి మా ఇంట్లో ఉన్నాడు కొంతకాలం, పిల్లోడు పెద్దగా అయ్యేదాకా అని ఎవరైనా ధనవంతులు వారికి స్పేర్ చేసినారేమో కనికరంతో. అందుకే బహుశా వాళ్ళు ఆ ఇంట్లో వెళ్ళి ఉన్నారేమో. ఎందుకనే ఎందుకంటే ఆ తర్వాత ఆ ఇల్లు విడిచిపెట్టి వెళ్ళమంటే ప్రభు వెళ్ళిపోయారు. మామ సొంత ఇల్లు వదిలేసి వెళ్ళిపోవాలంటే కష్టంగా ఉంటుంది. అద్దిల్లు అంటే ఎంత ఎప్పుడు పోదామో బయటికని ఎదురు చూస్తూ ఉంటాం. బహుశా అదే జరిగిందేమో. కనుక ఇప్పుడు మనం ఏం చూస్తున్నామంటే తూర్పు దేశ జ్ఞానులు ఇంటిలోనికి వచ్చి, అక్కడ రాయబడిన మాట they fell down and worshipped him. వారు సాగిలు పడి ఆయనను పూజించిరి. ఇంటిలో ఉన్న యేసు పూజార్హుడు. ఇప్పుడు దేవుని మందిరంలో ఉన్న యేసు పూజార్హుడు. ఆయన ఆరాధనలకు యోగ్యుడు, స్తుతి కీర్తనలకు పాత్రుడు. అప్పుడైతే జ్ఞానులు ఆయన ఆరాధించినట్లు ఆ ఇంటి దగ్గరికి నక్షత్రం నడిపించింది. ఇప్పుడు మనం ఆయన ఆత్మతో సత్యంతో ఆరాధించినట్లు నక్షత్రం కాదు, not the star but the spirit of God. We are not led by the star but we are led by the spirit of God. జ్ఞానులు నక్షత్రం ద్వారా నడిపించబడ్డారు. యేసు రక్తం ద్వారా కడగబడిన మనము ఆత్మ ద్వారా నడిపించబడ్డాం. నక్షత్రం కంటే ఆత్మదేవుడు గొప్పవాడు. జ్ఞానుల కంటే ఇప్పుడు ఆరాధికులుగా నడిపించబడిన మనము ఆధిక్యత కలిగిన వారం. ఎంత భాగ్యం మనకు వచ్చింది. వారి జ్ఞానులైతే రెండు సంవత్సరాల లోగున్న యేసును ఆరాధించినారు. మనమైతే సిలువ వేయబడిన యేసును, మన కొరకై రక్తము కార్చిన యేసును, మన కొరకై ప్రాణమర్పించిన యేసును, మన కొరకై శ్రమ అనుభవించిన వికారుడుగా స్వరూపమైనను సొగసైనను లేనివాడుగా మార్చబడిన యేసును, మన కొరకై రక్తము చిందించిన యేసును ఆరాధించుట కొరకై చేరి వచ్చిన జ్ఞానులు ఈ సిలువ వేయబడిన యేసును చూడలేకపోయారు ఆత్మీయ భౌతికమైన నేత్రాలతో. మనమైతే ఆత్మ సంబంధమైన నేత్రాలతో, మనోనేత్రాలు వెలిగించబడిన వారమై ఆ సిలువలో వేలాడదీయబడిన రక్షకుని చూచి రక్షణ పొంది పాపక్షమాపణ మారమనసు పొంది ఆయన ఆరాధించుట కొరకై చేరి వచ్చిన ఆరాధికులకు ఆయన మాత్రమే కనిపించేవాడు. ఆయన మాత్రమే ఆరాధన స్వీకరించడానికి యోగ్యుడు. ఆయన ఇల్లు శాశ్వతమైనది, ఆయన ఇల్లు పరసంబంధమైనది. ఆయన ఎక్కడుంటే అదే ఆయన ఇల్లు. No address, no Aadhaar card, no PAN card, no driving licence, no voter I D. ఆయన ఈ రెండేళ్ల పశువుల తొట్టులో ఉంటే అదే ఆయన ఇల్లు. ఈ రెండు సంవత్సరాలప్పుడు ఇంట్లో ఉంటే అదే ఆయన ఇల్లు. ఆ పన్నెండేళ్లకు దేవాలయంలో ఉంటే అదే ఆయన ఇల్లు. మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కొండ మీద ఉంటే అదే ఆయన ఇల్లు. ఆ తర్వాత ఆయన సమాజ మందిరంలో ఉంటే అదే ఆయన ఇల్లు. సముద్ర తీరం దగ్గర ఉంటే అదే ఆయన ఇల్లు. దయ్యాలు పట్టిన వాడిని దయ్యాలు బాగు చేయటానికి సమాతోట దగ్గరికి వెళ్తే అదే ఆయన ఇల్లు. ఆయన రూపాంతర కొండ మీదకి వెళ్తే అదే ఆయన ఇల్లు. దేవాలయంలోనికి వెళ్తే అదే ఆయన ఇల్లు. ఎవరో పేతురు అత్తగారి ఇంట్లో ఆమెకు బాగలేదని ఇంటికి వెళ్తే అదే ఆయన ఇల్లు. ఆయన తిరిగి శిలువ మీదకి వెళ్తే అదే ఆయన ఇల్లు. ఆయన సమాధిలోకి వెళ్తే అదే ఆయన ఇల్లు. ఆయన తిరిగి లేచి పరలోక స్థలములో ఆసీనుడై ఉంటే అదే ఆయన ఇల్లు. ఆ ఇంటిలోనికి మనల్ని ఉచితంగా తీసుకొని వచ్చిన అడ్మిషన్ ఫ్రీ, ప్రవేశం ఉచితం. సర్వోన్నతుడైన యెహోవాను కీర్తించుడి అనే వాక్యానికి, లేదా సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించుడనే దానికి స్పందన, సర్వోన్నతుడు ఎలాగ మనల్ని పిల్లలుగా చేసినాడు, సర్వోన్నతుడు ఎలాగ మనల్ని కృప చూపించి రక్షించినాడు, సర్వోన్నతుడు ఎలాగ మనల్ని ఇంటిలోనికి తోడుకొని వచ్చినాడో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఇప్పుడు నాలుగోది పద్దెనిమిదవ కీర్తన పదమూడవ వచనం, Psalm eighteen verse thirty.
యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన
యెహోవా ఆకాశమందు గర్జన చేసెను, సర్వోన్నతుడు తన ఉరుము ధ్వని పుట్టించెను. The voice of the most high, సర్వోన్నతుని యొక్క ధ్వని, వాయిస్. ఇరవై తొమ్మిదవ కీర్తనలో ఆయన స్వరాన్ని గురించిన సంకీర్తన చెప్పబడుతూ వచ్చింది. భక్త్ సింగ్ గారు ఒక పుస్తకం రాసినారు, the voice of the Lord, యెహోవా స్వరం అని. యెహోవా స్వరం యొక్క గొప్పతనాన్ని గురించి ఆ కీర్తనలో ప్రస్తావించబడింది. దానికి ఒక క్యాప్షన్ మనం పెట్టాలనుకుంటే the majesty of the most high, లేకపోతే the voice of the most the majestic voice of the most high, సర్వోన్నతుని యొక్క ప్రభావమైన స్వరం. ఆయన స్వరము చేసే ఆశీర్వాదాల సంపద ఆ కీర్తనలో మనం చూస్తాం. ఇదే స్వరము అపోస్తుడైన పౌలు తార్సువాడుగా ఉన్నప్పుడు దమస్కు మార్గంలో ఉన్నాడు. సౌలా సౌలా నన్నేలా హింసించుచున్నావన్న స్వరము విన్నాడు. ఇదే స్వరాన్ని ఆదాము ఏదేను తోటలో ఉన్నాడు, విన్నాడు. ఆదామా ఎక్కడా అనే స్వరము ఆదాము విన్నాడు.
హేబెలు కయ్యూనుతో అన్నాడు, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడా? ఆ స్వరము మారలేదు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయంలోనికి వస్తే ఆ స్వరమేమో చూడండి, ఆ మాట రాయబడుతూ వచ్చింది. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం, రెవల్యూషన్ చాప్టర్ వన్, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదవచనం. ప్రభు దినమందు ఆత్మవశుడై ఉండగా బూరధ్వని వంటి గొప్ప స్వరము. పదకొండవ వచనం, పంపమని చెప్పుట నా వెనక వింటిని. పన్నెండవ వచనం, ఇది వినగా నాతో మాటలాడుచున్న స్వరమేమిటో అని చూడ తిరిగి తిని. Lo, I'm dead but I'm alive forevermore. ఇదిగో నేను మృతుడినైతిని గాని ఇదిగో యుగాయుగాలు సజీవుడనై ఉన్నాను. ఎవరు స్వరం అంటే అర్థం ఏంటి? బతికున్నారు అని అర్థం. చచ్చిపోయిన వాళ్ళు మాట్లాడతారా? చనిపోయిన వాళ్ళు మాట్లాడలేరు. ఇప్పుడు ఆయన స్వరం వినిపిస్తున్నాడంటే is no more dead, is alive forevermore. ఆయన సజీవుడు, సజీవుడైన దేవుడు తన స్వరాన్ని మనకు వినిపించినాడు. అందుకే సమూయేలు కూడా షిలోహు మందిరంలో ఉన్నప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడే సమూయేలు సమూయేలు అని పిలిచినాడు. అది ఆయన గ్రహించే శక్తి లేకుండా పోయింది. ఏలీ ఆయనకి చెప్పినాడు, ఎవరో నిన్ను పిలిస్తే ఇంకోసారి, అది రాత్రి మందిరంలో ఉన్నాడు కనుక ఏం చెప్పాలంటే speak Lord for thy servant heareth అని చెప్పు అన్నాడు. మామూలుగా ఇది చెప్పు అంటే పిల్లలు కంటపటంగా అదే ఎన్నిసార్లు నేర్చుకున్నారో తెలియదు. వెంటనే ఆయన ఒక స్వరం విన్నాడు, సమూయేలు సమూయేలు. అప్పుడు వెంటనే మాట చెప్పాడు, speak Lord for thy servant heareth. ఒకటో సమూయేలు మూడు తొమ్మిదిలో మనం చూస్తాం, యెహోవా ఆజ్ఞ నిమ్ము నీ దాసుడు ఆలకించుచున్నాడు. ప్రభు మనకు ఆయన స్వరాన్ని వినిపించకుండా మన బాధలో, కష్టాల్లో, దుఃఖంలో, వేదనలో, కృంగుదల్లో, అవమానంలో మౌనంగా ఉండింటే బహుశా దినాన మనం ఇక్కడ ఉండమేమో. కొన్నిసార్లు ఇంట్లో వాళ్ళు భార్య భర్తలు పిల్లలు పోట్లాడినప్పుడు వాళ్ళు మాట్లాడరు కదా, మాట్లాడు నోరలేదా ఏంటి, ఇందాక గట్టిగా పోట్లాడవే, ఇప్పుడు మాట్లాడు మాట్లాడు, ఏం మాట్లాడకుండా అలా కూర్చున్నావే అని అంట. ఒకవేళ మనిషి ఏం మాట్లాడుకోకపోతే మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ప్రభువే అలాగ మాట్లాడకుండా మౌనంగా ఉంటే ఎంత కష్టం. కనుక ఆయన మనతో మన అక్కడికి వెళ్ళి మాట్లాడుతూనే వచ్చినాడు. మనం పొరపాట్లు చేసినప్పుడు మాట్లాడాడు, బలహీనతలో ఉన్నప్పుడు మాట్లాడాడు, కృంగుదలలో ఉన్నప్పుడు మాట్లాడాడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు మాట్లాడాడు. పౌలుతో సౌలుగా ఉన్నప్పుడు తొమ్మిదో అధ్యాయము అపోస్తల కార్యాల్లో మాట్లాడిన దేవుడు ఆయన కష్టాల్లో ఉన్నాడు. పద్దెనిమిదో అధ్యాయంలో కూడా రాత్రి మాట్లాడినట్లు వాక్యాలు మనం చూస్తాం. అప్పుడు దేవుని దూత ఆయనకు ప్రత్యక్షమై, లేకపోతే సంగతులన్నీ వివరించుట కొరకై, భయపడక మౌనముగా ఉండక మాటలాడము, ఈ పట్టణంలో నాకు బహుజనమున్నది. There is a great multitude in this city, fear not but speak.
ప్రభువు మాట్లాడాడు కనుక అదే మాటలే ఈయన కూడా మాట్లాడాలని ఆయనకు ప్రోత్సాహం. ఇలాగూ దేవుని యొక్క వాక్యం ద్వారా మన బలహీనతలో, కృంగుదల్లో ఆయన మనతో మాట్లాడి స్వరం వినిపింపజేసి ధైర్యపరిచి నడిపిస్తూ వచ్చినాడు. అందుకనే ఆయన సహాయపు రాయి, ఇంతవరకు నడిపించిన వాడు. ఐదవది ఆఖరిది చూసి ముగిస్తా. ఎనభై ఏడు ఐదు, Psalm eighty seven verse five. ఎనభై ఏడవ కీర్తన ఐదవ వచనం. ప్రతి జనము దానిలోనే జన్మించిననియు సర్వోన్నతుడు తానే దాన్ని స్థిరపరిచిననియు సియోను గూర్చి చెప్పుకొందురు. కనుక ఇది దేవుని యొక్క పని. This work of the Lord, he brought all the people into Zion. పాత నిబంధనలోనైతే చెదిరిన ప్రజలందరినీ పన్నెండు గోత్రాలు దాని మొదలుకొని బెర్షెబా దాకున్న మనుషులందరినీ ఆయన సమకూర్చి సియోను అనగా దేవుని సాన్నిధ్యంలోనికి తోడుకొని వచ్చినాడు. ఇప్పుడు కొత్త నిబంధనలోనైతే రకరకాల స్థలాల్లో తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణ ధృవాల్లో చెదిరిన ప్రాంతంలో వారు యేసు యొక్క రక్తం ద్వారా కడగబడిన వారందరినీ ఆయన ఈలవేసి సమకూరుస్తున్నాడు. ఆయన ఆరాధించే వారిగా ఉండాలని, ఆయన చేసిన కార్యములను గూర్చి వివరించే వారిగా ఉండాలని ఆ సర్వోన్నతుడే దాన్ని స్థిరపరిచేవాడు. ఆయన తన పనిని స్థిరపరచువాడు. ఆయన పని ఆరంభించేవాడు, కొనసాగించేవాడు, ముగించేవాడు, స్థిరపరిచేవాడు. అలాగే మన జీవితంలో ఆరంభించిన రక్షణ కార్యము ఆయన కొనసాగించి ముగించడానికి అంత్యదినం వరకు సమర్థుడని రూఢిగా నమ్ముచున్నాము అని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. ఈ సర్వోన్నతుడైన యెహోవా నామము సంకీర్తనతో ఆరాధించడానికి మునుపు ఈ సర్వోన్నతుడు మన పక్షాన్ని ఏమై ఉన్నాడో ఐదు విషయాలు జ్ఞాపకం చేయబడుతూ వచ్చినాయి. మొదటిది, సర్వోన్నతుని ద్వారా మనం కృప పొందినాం, అనగా రక్షణ. రెండవది, సర్వోన్నతుని ద్వారా ఆయన పిల్లలమయ్యా, అనగా వారసులమయ్యా. మూడవది, సర్వోన్నతుని ద్వారా మనము ఆయన యొక్క ఆధ్యాత్మికమైన గృహములోనికి, మందిరములోనికి, నివాస స్థలములోనికి, పరిశుద్ధ మందిరములోనికి ప్రవేశించిన. Admission free. భౌతికమైన భూ సంబంధమైన ఈ నివాస స్థలాన్ని మనం దినాన్ని విడిచిపెట్టాలి, కానీ పరసంబంధమైన నివాస స్థలం గొర్రెపిల్లే దేవాలయము. The Lamb is the sanctuary, the tabernacle. ఆ గొర్రెపిల్లే దేవాలయమైన పరలోక రాజ్యంలో మనం ఓ దినాన ప్రవేశించిన ఉన్నాం. నాలుగోది, ఈ సర్వోన్నతుడు తన స్వరాన్ని వినిపింపచేసి మనల్ని ధైర్యపరిచి, ఆదరించి, కన్నీరు తుడిచి, గాయాలు కట్టి నడిపిస్తూ వచ్చిన. ఐదవది ఆఖరిది, ఈ సర్వోన్నతుడే మనల్ని అంతం వరకు స్థిరపరిచి కాపాడి భద్రపరిచి తన కార్యమును కార్యసిద్ధి కలిగించేవాడు అనే వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఇవన్నీ ఆ సర్వోన్నతుడు మన కొరకై సిలువలో చేసి ముగించిన ఆ యాగము దహనబలి ద్వారా పాపులమైన మనకు ఉచితంగా సంప్రాప్తమయ్యాయి. ఇది దానం, ఇది భిక్ష, ఇది ఈవి, ఇది వరం, ఇది ఉచితం. ఇది ఆయన ద్వారా మనకు అనుగ్రహించబడిన అనుగ్రహం. యేసు యొక్క శిలువ ద్వారా పొందిన ఆధ్యాత్మికమైన ఆశీర్వాదాలు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన పాదపీఠం మీదట సాగిలపడి సింహాసనాసీనుడైన ఆరక్షకుణ్ణి పావనుడా మా రక్షణ కొరకై స్తోత్రములను విమోచించబడిన వారు తమ ఆరాధనల సింహాసనం మీద ఆ యేసును ఆసీనుని చేయుదురుగాక.